మనం అనుకుంటూ ఉంటాం వాడేదో తప్పు చేశారు, వీరేదో తప్పు చేశారని. తప్పులు ఎన్ని లేవు, ఒకటే తప్పు అన్నారు. ఈ దేహం నేను అనుకుంటున్నాను, అంతకంటే పెద్ద తప్పు ఏముంది, అది ఒకటే తప్పు. ప్రతివాడు ఈ దేహమే నేనంటే ఏమనుకుంటున్నాం మనం? ఈ దేహమే నేను అనుకుంటున్నాం. నేనంటే మనకు బ్రహ్మమే వ్యక్తం అవటం లేదు, నేనంటే మనకు దేహమే వ్యక్తం అవుతుంది, శవమే వ్యక్తం అవుతుంది. అంతకంటే పెద్ద తప్పే ఉంది, అది ఒక్కటే తప్పు. ఆ తప్పు ఉన్నప్పుడు మిగతా తప్పులు సహజంగా నీకు వస్తూ ఉంటాయి. దేహబుద్ధి ఉన్నప్పుడు, నీకు దేహాభిమానం ఉన్నప్పుడు ఇతరులు కూడా నీకు దేహాల కింద కనిపిస్తారు, వాళ్ళకి ఇప్పుడు నీకు రాగద్వేషాలు వస్తాయి. మిగతా తప్పులన్నీ ప్రారంభం అవుతాయి. పెద్ద తప్పు ఇదే, మొదటి తప్పు ఇదే, ప్రథమ తప్పు ఇదే, ప్రధాన తప్పు ఇదే. ఈ తప్పు నువ్వు పోగొట్టుకున్నావనికి ఇంకా సాధన అక్కర్లేదు. ఈ తప్పును నువ్వు తొలగించుకుంటే నీకు ఇంకేం అక్కర్లేదు. ఈ తప్పు ఉన్నంతకాలం నువ్వు ఏదో తప్పులు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో తప్పులు చేస్తూనే ఉంటావు. శరీరం ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో రోగం వస్తూనే ఉంటుంది మనకి. నీళ్ళ కాడ జాగ్రత్తగా ఉన్నా, భోజనం కాడ జాగ్రత్తగా ఉన్నా, దేహం ఉన్నంతకాలం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో రోగం వస్తుంది. అలాగే దేహమే నేననే తప్పు మనం మొదలుపెట్టాక ఏదో తప్పు తప్పని దాని వెనక ఏదో తప్పులు వస్తూనే ఉంటాయి. అంటే దేహబుద్ధి ఉన్నవాడు, దేహాభిమానం ఉన్నవాడు వాడికి సహజంగా ఏదో పొరపాట్లు వాడు చేస్తూనే ఉంటాడు. అందుకే భగవంతుని ప్రార్థించు, మాకు తెలిసి చేసినా తెలియ చేసినా ఆ పొరపాటును క్షమించమని. క్షమించేవాడు దేవుడు, చేసేవాడు దేవుడు. To err is human, to forgive is divine. ఈ మొదటి తప్పులోంచి మనం విడుదల, మొదటి తప్పులోంచి విడుదలైతే మిగతా తప్పులు దాని అంతటా అయిపోతాయి. అలాగే ఈ మొదటి తప్పులోంచి విడుదల చేయమని మనం దేవుణ్ణి ప్రార్థించటం.